మాసంలో బహుళ అష్టమి నాడు కృష్ణ పరమాత్మ ఏ భగవద్గీతతో బోధించారో, ఎప్పుడు ఆయన బోధించింది? మార్గశిర మాసంలోనే బోధించారు, అర్థం కదా, పాడ్యమి నాడు. కానీ మనకు అందింది మాత్రం దశమి కాక ఏకాదశి నాడు. అటువంటి మార్గశిర మాసంలో మీరు భాగవతంలో కృష్ణుడు ఏం చెప్పాడంటే, అత్రేరపక్షమధికాంక్షత ఆహ కృష్ణ దత్త మయో అహం భగవాన్ సదత్త అని చెప్పారు భాగవతంలో. ఏమన్నా మాట్లాడకుండా ఉండలేరు అమ్మాయి ఇక్కడికి వచ్చి. మర్చిపోయి బ్రతికేటువంటి హీనులు కూడా ఆపద వచ్చినప్పుడు ఒక్కసారి కృష్ణ నువ్వు ఉన్నావని ఒక్కసారి తలిస్తే, అయ్యో నన్ను ఒక్కసారి తలిచాడు ఆ భక్తుడు, నన్ను ఒక్కసారి తలిచింది ఆ భక్తురాలు అని వెంటనే పొంగిపోతాట కృష్ణుడు. పొంగిపోయి ఏం చేస్తాడైనా ఏదో కొంతివ్వడట, తనను తానే ఇచ్చుకుంటాట కృష్ణ పరమాత్మ. అంటే అర్థ ఆత్మానమపి యచ్చతి అన్నారు వ్యాసుడు. కలలో కూడా కృష్ణుడు తలవడట వాడెవడు. తా మున్నెరుంగని మహాకష్టాత్ముడైనట్టి దుర్బలుడు, ఎటువంటి దయ లేక హీనమైన బ్రతుకు బ్రతుకున్నవాడు కూడా కష్టాత్ముడైనట్టి దుర్బలుడు ఆప సమయంబునన్, ఆపద వచ్చినప్పుడు బాధ కలిగినప్పుడు నిజ పదాబ్జాతంబులు, నీ కృష్ణ నీ పాదాలను ఎవరైతే హృదయంలో తలుస్తారో నిజ పదాబ్జాతంబులు ఉల్లంబులో తలపన్ అంతనమెచ్చి ఆర్తిహరుడై తన్నైన నిచ్చున్ అంటాడు. తనకు తానుగా ఇచ్చుకుంటాడట. అమ్మ ఒక చిన్న మాటట, మీకు స్థలం లేదు పూజ చేసుకోవడానికనే భయం లేకుండా బాధ లేకుండా అక్కడ ఇంకా ఎక్స్ట్రా బలాలు వేస్తున్నారట. ఎవరు మాట అంతనమెచ్చి ఆర్తిహరుడై తన్నైన నిచ్చున్ సునిశ్చల భక్తిన్ భజించువాడికిడడే సంపద్విశేషోన్నతుల్, సకల సంపదలను కూడా అనుగ్రహిస్తారట కృష్ణ పరమాత్మ. ఎప్పుడంటే నిశ్చలమైన భక్తితో ఉండాలి. అనన్యాశ్చింతయంతో మాం అన్నాడు కృష్ణుడు భగవద్గీతలో. ఇవాళ మీరంతా భగవద్గీత పారాయణం చేశారు కొంతమంది.